ఈరోజు నిజంగా ఈ కార్యక్రమం అనేది చాలా ముఖ్యం. విద్యార్థుల భవిష్యత్తు ఈరోజు చదువు మీద ఆధారపడి ఉంటుంది కాబట్టి వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రమంతటా కూడా ఈ ఫీజు రింబర్స్మెంట్ మీద ధర్నా కార్యక్రమాన్ని పెట్టాలని ప్రయత్నం చేయటం, రెండోసారి కూడా ఇది పోస్ట్పోన్ కావటం నిజంగా బాధాకరమైన విషయం. తప్పకుండా దీన్ని డేటు I think 12వ తారీఖు అని ఇంకా టెంటేటివ్గా తెలుస్తుంది, కానీ అది తొందరలో ఆ డేట్ కూడా ప్రకటిస్తారు. ప్రకటించిన తర్వాత ఆ డేట్లో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటారో మా పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి గారు, దానికి అనుగుణంగా ఆ రోజు మన జిల్లాలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అందరి సమక్షంలో ఈ కార్యక్రమం జరగద్దని కూడా తెలియజేస్తాను. అదేవిధంగా ఈరోజు మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం, ఎలక్షన్స్కి ముందు ఏ విధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు హామీలు ఇచ్చారో మనమంతా కూడా చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో ఒక రామాయపట్నం పోర్టు దాదాపు 2500 కోట్లతోటి రామాయపట్నం పోర్టు, అదేవిధంగా ఒక 300 కోట్లతోటి మన జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ రెండు కూడా కంప్లీట్. జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ అయితే కంప్లీట్ అయింది. అదేవిధంగా రామాయపట్నం పోర్టులో ఒక బెర్త్ కూడా కంప్లీట్ చేయగలిగాం 1.5 ఇయర్లో. ఈరోజు ఆ ప్రాంతంలో అనేక ఇండస్ట్రియల్ హబ్స్ ఆనాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండంగానే వస్తున్నాయని చెప్పడం జరిగింది. ఈ లోపల మనకి ఎలక్షన్స్ రావటం ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా ఆ తీర ప్రాంతంలో అనేక మంది రైతాంగం కావచ్చు, పేద రైతులు కావచ్చు, మత్స్యకారులు కావచ్చు, వారికి ఉన్న భూములు వారికి భూములు ఈరోజు అక్విజిషన్ కాబడుతున్నాయి కాబట్టి వారికి ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మినిమం 30 లక్షల రూపాయలు ఇవాళ, ఇంకా మంచి మంచి ప్రదేశాల్లో 40 నుంచి 50 లక్షల దాకా ఇవ్వాలని మేము అడగటం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. కానీ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏ విధంగా చేస్తుందంటే గ్రామ సభలు సర్పంచ్ని పిలవటం లేదు, ఎంపీటీసీని పిలవటం లేదు, ఎంపీపీని పిలవటం లేదు, జెడ్పీటీసీని పిలవటం లేదు, ఎవరిని పిలవకుండా వాళ్ళకే వారు గ్రామాల్లో సభలు నిర్వహిస్తూ ఈరోజు పేద రైతాంగానికి వారు ఈరోజు.